హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ మూడు. ఏమై ఉంటుందో గెస్ చేయి అంటూ చిలిపిగా కొంటె ప్రశ్న విసిరింది సమయ. బహుశా మొన్న పెట్టిన ఆవకాయ ఎండవేయడం నేను మర్చిపోయానా? లేకపోతే ఆ రోజు సాక్స్ నానబెట్టి వదిలేసిన విషయం గురించి నన్ను తిట్టడం నువ్వు మర్చిపోయావా అంటూ అలానే సమయ వీపుకు చేరబడి ఊగుతున్న సుహాన్ మాటలకు చిన్నగా నవ్వి, బుద్ధు, పచ్చడి సాక్స్ తప్ప ఇంకేముండవా? ఆలోచించు. అమ్మా నాన్నల కన్నా ముఖ్యమైన విషయం నీతో మాట్లాడాల్సింది ఏమై ఉంటుంది అంటూ మళ్ళీ అడిగింది సమయ. నాకు తెలియదు కానీ నువ్వే చెప్పు అని ఆమె రెండు చేతులను బలంగా లాగి తన మీద పడేలా చేసుకుని గట్టిగా హగ్ చేసుకున్నాడు సుహాన్. ఇందుకే కదా నిన్ను బుద్ధు అని పిలిచేది. బయటకు కోపం ప్రదర్శిస్తున్న లోలోపల సంతోషంతో పొంగిపోతోంది సమయ. నెమ్మదిగా సుహాన్ చెవి దగ్గరికి వెళ్ళి ఎస్ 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 గెస్ చెయ్యి అంది. ఏంటిది ఎస్ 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 నా? ఇదేదో రాజమౌళి ఆర్ఆర్ఆర్ సినిమాలా ఉందే అంటూ చిలిపిగా తన ముక్కుతో సమయ చెంపల చుట్టూ సర్కిల్లో తిప్పుతూ అడిగాడు. అందుకే అన్నాను నిన్ను బుద్ధు అని అంటూ చిన్నగా సుహాన్ని పక్కకు నెట్టి లేచి కూర్చుంది సమయ. ఎప్పుడు చూడు బుద్ధు బుద్ధు అంటావు, ఆఫీసులో నేనే అందరికంటే ఇంటెలిజెంట్, అలా చాలామంది ప్రశంసల వర్షం కురిపిస్తారు కూడా, అందరూ మెచ్చుకుంటారు. ఇంట్లో నువ్వు మాత్రం ఎప్పుడు చూడు బుద్ధు అంటావు అంటూ సమయ ముక్కు పట్టుకుని అటూ ఇటూ ఊపుతూ అన్నాడు సుహాన్. ఆఫీసులో యాక్టివ్గా ఉంటే బెస్ట్ ఎంప్లాయ్ అంటారు మాస్టారు, ఇంట్లో స్పీడ్గా ఉంటే బెస్ట్ మొగుడు అంటారు మొగుడు గారు అంటూ చెవి మెలిపెట్టింది సమయ. సరే మేడం, నేను బుద్ధునే, కానీ ఈ ఎస్ఎస్ఎస్కి అర్థమేంటో చెప్పండి. అవతల ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఆలస్యమైతే అజయ్ గాడు సరాసరి ఇంటికే వచ్చేసేలా ఉన్నాడు అని నవ్వుతున్న సుహాన్ వైపు చూసింది సమయ. చెప్పవే తల్లి, ఇప్పుడు నువ్వు చెప్పకుండా నన్ను పంపించావనుకో, ఈరోజు జరిగే డెలిగేట్స్ మీటింగ్ గోవిందా గోవిందా. ఈ ఎస్ఎస్ఎస్కి అర్థమేంటో తెలియక ఎలా తెలుసుకోవాలి అన్న ఆలోచనతో నేను కూర్చుంటే అవతల వచ్చిన డెలిగేట్స్ హ్యాపీగా వెళ్ళిపోతారు, ప్రాజెక్ట్ కూడా వేరే కంపెనీకి వెళ్ళిపోతుంది. అంత సీన్ చేయకుండా చెప్పొచ్చు కదా బంగారం అంటూ చిన్నపిల్లను బ్రతిమలాడినట్టుగా బ్రతిమలాడడం మొదలుపెట్టాడు సుహాన్. సరే సరే చెప్తాను అని సుహాన్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని తన వేళ్ళు బయటకు తీస్తూ, ఫస్ట్ ఎస్ అంటే సుహాన్, సెకండ్ ఎస్ అంటే సమయ, మరి మూడో ఎస్ అంటే అంటూ సిగ్గుపడుతూ కనురెప్పలు కిందకు దించి పెదాలు మునిపంట కొరుకుతూ అడిగింది సమయ. రెండు ఎస్లకి మనిద్దరి పేర్లు సరిపోయాయి, మరి మూడో ఎస్ అంటే అత్తయ్య పేరు కాదు, మామయ్య పేరు కాదు, మరి ఎవరి పేరబ్బా అంటూ సడన్గా ఏదో గుర్తుకు వచ్చిన వాళ్ళ నవ్వుతూ సమయ పొట్టవైపు చూశాడు. అవునా అన్నట్లు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని ఆనందంగా తల ఊపుతూ అడిగాడు సుహాన్. అవును అన్నట్లు చిన్నగా జుట్టు సవరించుకుంటూ కాస్త సిగ్గుపడుతూ చెప్పింది సమయ. యాహూ అంటే అంటే సమయ సుహాన్లకు మరో చిట్టి పాపాయి రాబోతోంది. తను ఖచ్చితంగా సమయాలా ఉంటుంది, పేరైతే అంటున్న సుహాన్తో, ఏం కాదు, అబ్బాయే పుడతాడు, అచ్చం సుహాన్లా ఉంటాడు, వాడి పేరు అని ఉత్సాహంగా చెప్పబోతున్న సమయ పెదాలను తన పెదాలతో సడన్గా లాక్ చేసేశాడు సుహాన్. అయినా అయినా ఎంత మంచి గుడ్ న్యూస్ ఇలా లేటుగా చెప్తావేంటే రాక్షసి. ఇప్పుడు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళలేను, వెళ్ళకుండా ఉండలేను. అక్కడ డెలిగేట్స్ అందరూ వచ్చి ఉన్నారు. ఇప్పుడు వెళ్ళకపోతే కంపెనీకి కోట్లలో నష్టం, వెళితే నాకు తట్టుకోలేనంత కష్టం. మరిప్పుడు ఏం చేయమంటావు చెప్పు అంటూ సమయ పొట్టను నెమ్మదిగా టచ్ చేస్తూ తన అరచేతితో నిమురుతూ అడిగాడు సుహాన్. ఇంతలో మళ్ళీ అజయ్ నుండి కాల్ వచ్చింది. వీడి టెన్షన్తో నాకు టెన్షన్ పడుతున్నాడు లోటిపైగాడు, వీడి సంగతుండు చెప్తాను అని ఫోన్ విసురుగా చేతుల్లోకి తీసుకున్న సుహాన్తో, సుహాన్ ముందు ఆఫీస్కి వెళ్ళు, పాపం అన్నయ్యని ఎందుకు టెన్షన్ పెడతావు, మీటింగ్ అయిపోతూనే ఇంటికి వచ్చేయ్, ఓకేనా అంటూ చాలా కూల్గా చెప్పింది సమయ. తప్పదా అన్న సుహాన్తో తప్పదు అన్నట్లు కళ్ళు మూసుకుని తెరిచి సైగ చేస్తూ తలాడించింది సమయ. సరే అయితే ఒక పని చేద్దాం, ఇప్పుడే వచ్చావు కాబట్టి హ్యాపీగా రెస్ట్ తీసుకో, చామంతితో చెప్తాను, నీకు కావలసినవన్నీ వండిస్తాను, హ్యాపీగా తిను, సాయంత్రం మీటింగ్ పూర్తవుతూనే వచ్చేస్తా. చామంతిని ఇంటికి పంపించేసి సాయంత్రానికి గుడ్ బై చెప్పేసి డోర్ లాక్ చేసి బెడ్కి రెస్ట్ లేకుండా చేద్దాం. అలాగే బొజ్జులో ఉన్న బుజ్జి ఎస్ క్యూబ్ గాడికి పేరు కూడా కన్ఫర్మ్ చేసేద్దాం, ఏమంటావు అంటూ చిలిపిగా అడిగాడు సుహాన్. సిగ్గుపడుతున్న సమయ గడ్డం కింద చేయి పెట్టి నెమ్మదిగా ముఖం పైకెత్తాడు. Thank you dear, thank you so much. అసలు పిల్లలే వద్దు అనుకున్న నాకు పిల్లల మీద ఇష్టం కలిగించి తండ్రి అవుతాను అన్న ఆనందం ఎలా ఉంటుందో రుచి చూపించావు. Really thank you so much dear అంటూ గుండెలకు హత్తుకున్నాడు ఆమెను. I love you too Suhan. నువ్వు నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టం. నీలాంటి భర్త ప్రేమను పొందడం మర్చిపోలేనిది, జీవితం మొత్తానికి సరిపడా ఆనందం.
సమయ, ఇప్పుడే అజయ్కి కాల్ చేస్తాను. ససే మీరా ఈరోజు ఆఫీస్కి రావటం కుదరదు, ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసామని చెప్తాను అంటూ ఉత్సాహంగా సమయాన్ని పట్టుకుని కళ్ళల్లో ఏదో తెలియని సరికొత్త మెరుపుతో చెప్పాడు సుహాన్. సుహాన్ కూల్, ఇప్పుడేమంత ప్రళయం ముంచుకొస్తోందని ఆఫీస్ మానేసి ప్రాజెక్ట్ అనవసరంగా విడిచిపెట్టుకోవడానికి? నిన్ను ఎవ్వరూ నమ్మలేనంతగా ఈ కంపెనీ ఎంతగానో నమ్ముతోంది. నువ్వు అటెండ్ చేసే ఏ ప్రాజెక్ట్ కూడా ఫెయిల్ అయిపోదని నమ్మకం వాళ్ళకుంది. అటువంటప్పుడు నువ్వు మాత్రం ఇలా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయడం మంచిది కాదు కదా. ప్లీజ్ సమయ, నా బ్రెయిన్ వాష్ చేయడానికి చూడకు. నిన్ను విడిచిపెట్టి వెళ్ళడం నా వల్ల కాదు. ఈ ఒక్క రోజు ఆఫీస్కి డుమ్మా కొట్టని అంటూ స్కూలుకి వెళ్ళనంటూ చిన్నపిల్లాడిలా మారాం చేస్తున్నట్టుగా మోకాళ్ళ మీద కూర్చుని సమయ నడుం చుట్టూ చేతులు వేసి పొట్టపై చెవి ఆనించి కూర్చుని అల్లరి చేస్తున్నాడు సుహాన్. ఇంతలో మళ్ళీ అజయ్ నుండి ఫోన్. డిస్ప్లేలో పేరు చూసిన సమయ, అదిగో మీ హార్ట్ ఫోన్ చేస్తోంది. ఇప్పుడు కానీ నువ్వు వెళ్ళకపోయావనుకో ఖచ్చితంగా ఇంటికి వచ్చినా వచ్చేస్తాడు. నువ్వు చెప్పినట్టుగా సరాసరి ఇంటికే కాదు, బెడ్రూమ్లోకి వచ్చి నిన్ను ఈడ్చుకుని వెళ్ళిపోతాడు అన్నయ్య. అంత టెన్షన్గా ఉన్నాడు పాపం. ఎందుకు తనని ఇంకా ఇంకా టెన్షన్ పెడతావు సుహాన్? సమయ మాటలు ఇంకా పూర్తి కాకుండానే మళ్ళీ అజయ్ నుండి కాల్ వచ్చింది సుహాన్కి. డిస్ప్లే మీద అజయ్ పేరు చూస్తూనే ఇంకా కోపం వచ్చింది అతనికి. వీడొకడు సమయానికి కాల్ చేసి చంపుతున్నాడు. అయినా ఈసారి ప్రాజెక్ట్ హ్యాండ్లింగ్ పనులు నేర్చుకోమని వీడికి అప్పచెప్పారు చూడు. ఛ, వీడి ప్రాజెక్ట్ నా ప్రాణాల మీదకు వచ్చేలా ఉంది అని విసుక్కుంటూ లేచి నిలబడ్డాడు సుహాన్. ఏదేమైనా నా ప్రతిరూపాన్ని నాకు బహుమతిగా ఇవ్వడానికి సిద్ధపడిన నిన్ను కాలు కూడా కిందన పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది. చెప్పాను కదా సమయ, సాయంత్రం త్వరగా వస్తాను, రెడీగా ఉండు అంటూ చిన్నగా కన్నుగీటి సమయ సిగ్గుపడుతున్నంతలోనే చటుక్కున ముద్దు పెట్టి పరుగు తీశాడు సుహాన్. తలుపు తీసి బయటకు వచ్చేసరికి ఎదురుగా ముసిముసి నవ్వులు నవ్వుతూ నిలబడింది చామంతి. చామంతి నువ్వా? అంటే ఇందాక నుండి కిచెన్లోకి వెళ్లకుండా ఇక్కడే ఉన్నావన్నమాట అంటూ కాస్త చిరుకోపంతో అడిగాడు సుహాన్. అంత శుభవార్త అక్క చెప్తా ఉంటే వినకుండా నేనెక్కడికి పోతాను బాబు, ఈరోజు మీ ఇద్దరికి దిష్టి తీయాల అంటూ చుట్టుకుని మా చటుక్కున మాయమై చేతుల్లో ఉప్పు మిరపకాయలు పట్టుకుని ప్రత్యక్షమైంది చామంతి. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటూ ఇద్దరిని పక్క పక్కనే నిలబెట్టి దిష్టి తీసింది. ఏంటి చామంతి మూఢనమ్మకాలు? అయినా దిష్టి పెట్టడానికి ఇక్కడ ఎవరున్నారు చెప్పు అన్న సమయతో, ఎందుకుండరక్క, దిష్టి పెట్టేవాళ్ళు మన చుట్టూతా ఉంటారు. మీ ఇద్దరు అన్యోన్యమైన జంట కదా, ఆ మాత్రం దిష్టి పడదా ఏంది? అందులోనూ ఇప్పుడు మీరు తల్లి కూడా కాబోతున్నారు. అంటే ఇకపై రోజు మీకు నేనే దిష్టి తీస్తా ఉంటా. పుట్టబోయే మా బుజ్జిబాబు ఆరోగ్యంగా అందంగా మీలానే పుట్టాలిగా.
అన్న చామంతి మాటలకు హమ్మయ్యా, నాకో పని తగ్గించావు చామంతి. మేడం గారికి ఇటువంటివన్నీ కాస్త నేర్పించు. అలాగే నేను ఆఫీస్ నుండి వచ్చే వరకు ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా నువ్వు సమయతోనే ఉండు, అర్థమైందా అన్నాడు సుహాన్. అర్థమైనది బాబు, అయినా నేను ఎక్కడికి పోతాను? ఏ మాట కామాట చెప్పుకోవాలక్క, బాబుగారు చాలా మంచోళ్ళు. మీ మీద అతను చూపించే ప్రేమకి నేనే ఫిదా అయిపోతున్నా. కనీసం బాబు చూపించే ప్రేమలో సగం ప్రేమనైనా మా బావ నాపై చూపిస్తే ఎంత సంతోషంగా ఉండు. ఏం చేస్తాం, రాసి పెట్టి ఉండాలా. ప్రేమిస్తున్నా అంటాడు, పెళ్లి చేసుకోవడానికి భయపడతాడు. మా మామని ఎదిరించలేడు, నన్ను ఎడిసిపెట్టను లేడు. హాహా సరేలే, ఇప్పుడు ఈ సోదంతా మీకెందుకు కానీ మీరు ఆఫీస్కి బయలుదేరండి బాబు, దిష్టి తీసిన వస్తువులను బయట పారేసి వస్తా అని బయటకు వెళ్ళింది చామంతి. భలే మాలోకం దొరికింది సమయా నీకు. దీంతో మాట్లాడుతూ ఉంటే టైమే తెలియకుండా గడిచిపోతుంది. కానీ దాని నస భరించడం మాత్రం గొప్ప తలనొప్పి. ఎలా మేనేజ్ చేసుకుంటావో ఏమో. బాయ్ డియర్ అంటూ సమయాన్ని నుదుటిపై ముద్దు పెట్టిన సుహాన్ కళ్ళల్లో సడన్గా నీళ్లు తిరిగాయి. ఏంటి సుహాన్, చిన్న పిల్లాళ్ళ రోజూ వెళ్తున్న ఆఫీస్నే కదా, ఆ మాత్రం దానికి ఏంటిదంతా అన్న సమయతో, ఏమో సమయ, నాకెందుకో నిన్ను మిస్ అవుతున్న బాధ చాలా ఎక్కువగా ఉంది. అనవసరంగా విడిచిపెట్టి వెళ్తున్నానేమో అనిపిస్తోంది అంటున్న సుహాన్ కళ్ళ నుండి వస్తున్న కన్నీరు ప్రేమగా తన చేతులతో తుడిచి, తండ్రి అవుతూ ఉంటే సంతోషం ఎలా ఉంటుందో అర్థమైందా సుహాన్? ఈ సంతోషం నీ ముఖంలో చూడాలనే ఇన్ని రోజులు ఎదురుచూశాను. ఇప్పుడు నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. అయినా ప్రెగ్నెంట్ అయ్యాక ఒక్క రోజులో పిల్లలు పుట్టరు, తొమ్మిది నెలలు పడుతుంది. ఇంకా ఒక్క నెల మాత్రమే గడిచింది కాబట్టి ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళిరా అంటూ ధైర్యం చెప్పింది సమయ. కానీ ఎందుకో ఈసారి ఆమె మనసు కూడా ఏదో అలజడితో నిండిపోయింది. ఇంతలో దిష్టి పారేయటానికని బయటకు వెళ్ళిన చామంతి కెవ్వున అరిచింది. ఆ అరుపుకి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్లారు సమయ, సుహాన్ ఇద్దరు. ఇంతకీ చామంతి ఎందుకు అలా అరిచింది? సుహాన్ ఆఫీస్లో మీటింగ్లో బాగా పార్టిసిపేట్ చేసి ప్రాజెక్ట్ని చేజెక్కించుకోగలుగుతాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.